యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా మీ వాడపల్లి సత్యనారాయణ శుభాభి వందనాలు. ఈరోజు మనం మన భారతదేశం యొక్క సంస్కృతి అంటే హైందవ సంస్కృతి గురించి మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసినదే, వేల వేల లక్షల సంవత్సరాల పురాతనమైన నాగరికత సంస్కృతి కేవలం ఈ భూప్రపంచం మీద మన హైందవ ధర్మం మాత్రమే, హైందవ మతం మాత్రమే. మోసపాటమియా, పర్షియా, ఈజిప్ట్, గ్రీస్ మొదలైనటువంటి అత్యంత పురాతనమైన నాగరికతలన్నీ కూడా మధ్యలోని కాలగర్భంలో కలిసిపోయి కేవలం మన హైందవ ధర్మం, మతం మాత్రమే ఈ భూప్రపంచం మీద చిరస్థాయిగా ఈ రోజుకి కూడా వర్ధిల్లుతోంది. ఆ హైందవ ధర్మంలో, హైందవ మతంలో పుట్టినందుకు మనం ఎంతో గర్వకారణంగా చెప్పుకోవాలి. మిగిలిన భూములన్నీ కూడా పాశ్చాత్య దేశాలు, ఇవన్నీ కూడా భోగభూములు. భారతదేశం మాత్రం కర్మభూమి. కుటుంబ జీవనం, మన తర్వాత తరాన్ని అభివృద్ధిలోకి తేవడం, మానవతా విలువల్ని పాటించడంలో మన భారతీయుల్ని మించి సాటొచ్చేవాళ్ళు ఎవరు కూడా లేరు. ఈ యొక్క మన హైందవ ధర్మం మీద అనేక సంవత్సరాలుగా, వేల లక్షల సంవత్సరాలుగా జరుగుతున్న దాడులన్నింటినీ కూడా ఎదుర్కొంటూ ఈ రోజుకి కూడా మన యొక్క హైందవ ధర్మం, మతం చిరస్థాయిగా నిలబడడానికి మన యొక్క దైవభక్తి, మానవతా దృక్పథం, పాప చింతన, ఈ విధమైన వాటి వల్ల మన యొక్క సంస్కృతి ఇంకా నిలబడి ఉంది. ఈ ఘనమైన భరత సంస్కృతి గురించి మనం ముందు ముందు అనేకమైన వీడియోల్లో చెప్పుకోవడం జరుగుతుంది. ఆర్యుల కన్నా పురాతనమైన నాగరికత మన హైందవ నాగరికత. హరప్పా, మొహంజదారో వరకు మాత్రమే చారిత్రక ఆధారాలతో దొరికినవి. ఇక రామాయణ భారత కాలాలు, కృతయుగం, ఇవన్నీ కూడా మన సంస్కృతిలో భాగం. పురాతన కాలం నాటి ఋషులు, మునుల యొక్క సంస్కృతిలో మనం భాగమై ఉన్నాం. ఈ రోజుకి కూడా వందల వేల సంవత్సరాలు బతుకున్న మహా తపస్సంపన్నులు హిమాలయాల్లో అనేకులు మనకి కనిపిస్తుంటారు. ఉదాహరణ మహావతార్జీ బాబా. ఈ విధమైన అనేక మంది ఈ మనలో జ్ఞాన సంపద గలవారికి అనేక మంది ఋషులు ఈరోజు కూడా హిమాలయాల్లో మనకు కనిపించడం జరుగుతుంది. అఖండమైన మానస సరోవరం, కైలాస శిఖరం, ఆ మానస సరోవరం నుంచి వచ్చినటువంటి నదుల్లో మనం ప్రత్యేకంగా చెప్పుకునేది సరయూ నది. ఆ సరయూ నది ఒడ్డుని అయోధ్య మహానగరంలో శ్రీరామచంద్రుల వారు జన్మించి రావణ సంహారం చేసి రామాయణాన్ని మనందరికీ అందించినటువంటి గొప్ప ఘనకీర్తి గల వాల్మీకి మహర్షి రచించిన రామాయణం, అలాగే మహాభారతం రచించినటువంటి వేదవ్యాసులు, అలాగే మన సంస్కృతిలో వేదాలతో పాటు విజ్ఞాన శాస్త్రం, విమాన శాస్త్రం, వైద్య శాస్త్రం అనే శాస్త్రాలన్నింటినీ కూడా అత్యంత అభివృద్ధిలో తెచ్చినటువంటి సంస్కృతి మనది. సుశ్రుతుడు రాసిన వైద్యశాస్త్రం ఆ రోజుల్లోనే వేల సంవత్సరాల కిందటే ప్లాస్టిక్ సర్జరీ, అలాగే అన్ని రకాల కూడా శారీరకమైన అనారోగ్యాలకు సంబంధించి విపులీకరించిన వైద్యశాస్త్రం సుశ్రుతుడు రచించింది. అలాగే ఆర్యభట్టు రచించిన సూర్య సిద్ధాంతం, వేద గణితం, సున్నాను కనిపెట్టినటువంటి గొప్ప ఘనకీర్తి. ఈ సున్నా వల్లే ఈరోజు సంఖ్యాశాస్త్రం అంటే మ్యాథమెటిక్స్ అంతా కూడా నిలబడింది. చరిత్రలో ఈ విధంగా మనం అనేకమైన విషయాల్ని విపులంగా చర్చించుకుందాం. ఇక భాగవత రాసినటువంటి వేదవ్యాసులు, భగవద్గీతని చెప్పినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, వీరందరూ కూడా మనకు అత్యంత తపోధనులు. వారి అడుగుజాడల్లో మనం నడిచి వారి యొక్క శాస్త్ర విరచితమైన పుస్తకాలని చదివి మనం కూడా విజ్ఞానాన్ని సంపాదించుకొని భవిష్యత్ తరాలు కూడా మన విజ్ఞానాన్ని మనం అందజేసి మన హైందవ సంస్కృతిని మరింత అభివృద్ధి చేసి హైందవ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం ముందు ముందు అనేకం చెప్పుకోవడం జరుగుతుంది. ప్రపంచ దేశాల్లో భారతదేశం అత్యంత శక్తివంతంగా మారుతున్నటువంటి ఈ రోజుల్లో ఆధునికతకు తోడు వేదాధ్యయనం కూడా చేసి ఈ రెండింటినీ కలిపి మరింత అభివృద్ధిలోకి వచ్చి మన యొక్క జీవన ప్రమాణాలని పెంచుకుంటూ సద్బుద్ధితో, ధర్మంతో, న్యాయబద్ధంగా మన జీవితాన్ని కొనసాగిస్తూ ముందు తరాలకి ఆదర్శంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ వాడపల్లి సత్యనారాయణ. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కి పట్టుకోండి. మనం ఇలా ధర్మం గురించి, హైందవ సంస్కృతి గొప్పతనాన్ని గురించి రాబోయే వీడియోల్లో అనేకం చెప్పుకుంటూ మన ధర్మాన్ని నిలబెడుతున్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ మహానుభావుల బాటలోనే మనందరం కూడా నడిచి మన జీవితాన్ని సార్థకత చేసుకుందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మళ్ళీ వచ్చే వీడియోలో ఒక ప్రత్యేక విషయం మనం మాట్లాడుకుందాం. అది మనకిప్పుడు కల్కి సినిమా వచ్చింది, చాలామంది చూశారు. అందులో కర్ణుడి యొక్క పాత్రని అత్యంత గొప్పగా చూపించడం జరిగింది. మహాభారతంలో దుష్ట చతుష్టయం అంటే దుర్యోధన, దుశ్శాసన, శకుని, కర్ణులు. ఆ కర్ణుడి యొక్క పాత్ర గురించి వచ్చే వీడియోలో మనం విపులంగా మాట్లాడుకుందాం. ఉంటాను మరి.